ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జీ మూలపల్లి కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి మేము ఈరోజు పద్దెనిమిదో రోజు ఈ ఛత్తీస్గఢ్లో ఇది మన యానం బిజ్జి కన్నా పెద్ద బిజ్జి స్వామి. ఇది
పాతిక పని.
దానికన్నా పెద్ద బిజ్జి స్వామి. ఏరియా మొత్తం వాటర్ మాత్రం భలే ఉంది స్వామి. ఇది మొత్తం ఇదంతా మనకులాగే తిప్పలు అయ్యి మనకి పెద్ద ఇలా ఉన్నాయి స్వామి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. జీ మూలపల్లి కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వామి ఈరోజు పంతొమ్మిదో రోజు పొద్దున్న మేము మూడు గంటలు లేచి మూడున్నరకి స్టార్ట్ చేసాం స్వామి. ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచి ఆంజనేయ స్వామి గుడి ఉంటే రాత్రి అక్కడ ఛార్జింగ్ పెట్టుకుని కుదరలేదు. ఇక్కడ ఛార్జింగ్ పిన్ను తర్వాత అదిగో ఛార్జింగ్ పిన్లు అక్కడ బాగానే ఉన్నాయి స్వామి. అక్కడ ఛార్జింగ్లు అవి పెట్టుకొని ఆంజనేయ స్వామి తాళం వేస్తారు లోపల. స్వామి మా కూర్చున్నాడు ఓట్లు అడగానే హర హర మహాదేవ శంభో శంకర. ఇలాగా పంతొమ్మిదో రోజు ఇలాగా సాయంకాలం కల్లా చూస్తే నలభై కిలోమీటర్లు నడాలనుకుంటున్నాం స్వామి. ఈ రకంగా నడిస్తే నలభై కిలోమీటర్లు నడిస్తే పది రోజులకి ఇంక పది రోజులు అవుతే కాశీ చేరుకుంటాం స్వామి మేము. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ, ఓం నమ శివాయ.
జీ మూలపల్లి టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి మేము ఈరోజు పంతొమ్మిదో రోజు స్వామి. మేము నేను అలాగే ఇంకా ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఇంక ఎదరకుంది స్వామి. ముప్పై ఎనిమిది అంటే ముప్పై తొమ్మిది ఎన్నో చేసినట్టున్నాం, ముప్పై తొమ్మిది అలా వస్తుంది. కానీ ఈరోజు ఈ గుడికాడ స్టే చేస్తున్నాం స్వామి. ఎదరికి ఇంకా పదిహేను కిలోమీటర్లు దాటి ఉంటుందేమో స్వామి. ఇది మొత్తం గుడి టెంపుల్ ఏం కనపడతలేదు స్వామి. పరమేశ్వరుడి గుడి, ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గుడి స్వామి, పైన పరమశివుడు, దుర్గామాత. ఇలా చూస్తే బైపాస్, బైపాస్ మొత్తం అంతానే లాంగ్ కనపడుతుంది స్వామి. రోడ్డు హైవే పక్కన ఇంకా బూడిదది మీద ఇంక మొత్తం వచ్చేది. క్యాంపింగ్ టెంట్ ఇక్కడ వేసుకుందాం ఇవాళ ఈరోజు ఈ గుడికాడ. ఇంకా ఇక్కడ అడిగాము వాళ్ళని వేసుకోమని, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు వాళ్ళు. ఇంకెంతకు మించి మనం ఏం చేస్తాం స్వామి. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఈ పక్కన చూస్తే చిల్లర కొట్టు ఉంది స్వామి. అక్కడ కూడా హోటల్ ఉంది స్వామి, ఏదైనా దొరుకుతుంది అనుకుంటాను తినడానికి. ఇంకా పెందలకాడ క్యాంపింగ్ టెంట్ వేద్దామని మా స్వామి ఏదో క్యాంపింగ్ టెంట్ చేస్తున్నాడు. ఈ టెంట్ వేసుకుని ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. మేము మీ జీ మూలపల్లి అంటే కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వాములు స్వామి. ఈరోజు ఇరవయో రోజు రోజు ఇదిగో మా స్వామి చూడండి ఎంత అమాయకంగా కనపడుతున్నాడా. ఈ అమాయకత్వం బాగా మమ్మల్ని పాడు చేసింది స్వామి. ఇవాళ టీ తాగి ఇక్కడ క్యాంపింగ్ టెంట్ వదిలేడు స్వామి. ఈ పది రోజులు కూడా ఎలా స్టే చేయాలో కూడా మాకు అర్థమవట్లేదు స్వామి. కానీ పొద్దు నుంచి ప్రయాణం చేసి ఇగో ఈ అడవి మార్గం రూటు పైకి కొండ మీదకి ఎక్కాం స్వామి. కొండ ఇంకా దగ్గర లేదంటే ఇరవై కిలోమీటర్లు ఉంది. రెండే టైం ఇప్పుడు రెండు రెండు గంటల నుంచి అంటే ఇరవై కిలోమీటర్లు అంటే సాయంకాలంకి దిగిపోయి వెళ్ళిపోతామేమో అనుకుంటున్నాం స్వామి. ఇది జాటి జంగల్, ఇది మొత్తం అంతానే. ఈ జంగల్ దాటితే ఊర్లోకి వెళ్తాం స్వామి. ఊర్లోకి వెళ్ళి మరి ఇంక ఇవాళ దోమలతోటి ఇవాళ నుంచి పది రోజులు కనిపించుకోవాలి. పడుకోవడానికి సెక్యూరిటీ ఎలాగో కూడా నాకు అసలు అర్థమవట్లేదు. ఇంకంతా శివయ్య ఉన్నాడు, శివయ్య మీద భారం వేసాను. ఆ కాలభైరవ స్వామి, ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి మాత, కాశీ అన్నపూర్ణేశ్వరి అందరూ మా ఎందు నుండి కాపాడతారని ఇవాళ నుంచి పది రోజులు కూడా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ, నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఈ మూలపల్లి టు కాశీ పాదయాత్ర చేస్తున్న శివస్వామి స్వామి ఛత్తీస్గఢ్లో అత్యంత వైభవంగా గుడి లోపల దుర్గాదేవి మాత పెద్ద గుడి స్వామి. హలో, ఓం నమ శివాయ స్వామి.
ఓం నమో స్వామి. ఆ, భోజనం అయింది స్వామి?
భోజనం ఇంక చేయలేదు స్వామి ఇవాళ.
అయ్యయ్యో.
భోజనం చేసి టిఫిన్ చేసాం, టిఫిన్ తీసుకున్నాం. కొండ ఎక్కాలి స్వామి రేపు. ఈ స్వామి తింగర తింగర పనులు చేస్తారు కదా మా స్వామి,
ఓకే ఓకే, చెప్పారు చెప్పారు.
ఆ టెంట్ దెబ్బడేసాడు స్వామి.
దోమలు అవి కొంచెం పాపం చాలా ఎక్కువగా ఉంటాయి పాపం.
దోమల గురించి కాదు స్వామి, ఫుల్ సెక్యూరిటీ ఉండేది. ఏంటంటే పురుగులు పుట్ర ఏ పాములు వీళ్ళు రాకుండా మా మా దగ్గరికి ఎక్కడ వేసుకున్నా సేఫ్ ప్లేస్ స్వామి అది.
అవునా, అవునండి.
అది వదిలేసి వచ్చి చెప్తాం ఈ స్వామికి అంతానే. తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాం స్వామి, నాలుగు కిలోమీటర్లు ఎదరికొచ్చేసి.
ఆ, లేదా?
ఆ స్వామి అక్కడ ఒక ఆడ మనిషి ఆ హోటల్లో పని పని చేసి ఇచ్చింది. ఆ స్వామి అర్థమైపోతుంది కానీ ఆ స్వామి ఇంక హిందీలో హిందీలో గది వేస్తుంది. ఇంకా
ఓకే ఓకే ఓకే.
ఇంకా డిస్కషన్ ఎందుకు ఆ స్వామితో అని ఆ స్వామి వాండర్ స్వామి కూడా అడిగాడు, ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళ స్వామి అని ఇంకా గట్టిగా అడిగాడు. కానీ ఆ స్వామి ఇవ్వట్లేదు. ఇంకా అక్కడికే డబ్బులు ఇస్తాను స్వామి, మాకు అదే ముఖ్యం స్వామి అని చాలాసేపు బతిమలం.
ఆహా.
కానీ ఆ స్వామి ఇంక ఈ రకం కాదు ఇంకా అర్థమైపోయింది.
ఆ,
ఇంకా ప్రెజర్ ఏంటంటే ఈ స్వామి బాధపడలేక ఈ స్వామికి భయం వేసి డబ్బులు రోజునే జోబులు పెట్టుకునేవాడిని, ఆ టెంట్లో పెట్టేవాడిని స్వామి నేను.
ఓకే ఓకే.
ఆ టెంట్ నా భుజానికే తగిలించుకునేవాడిని జెండా కర్రకి.
ఉమ్,
ఇవాళ టిఫిన్ చేసేటప్పుడు ప్రజెంట్ ఏమైందంటే డబ్బులు చిల్లరలో వంద కాగితాలు అన్నీ అయిపోయాయి స్వామి.
ఆ,
నేనేం చేయనంటే ఐదు వందలు తీయటం మానేసి పదివేలు తీసుకొని జోబులో పెట్టుకొని ఐదు వందలు అక్కడ చిల్లర ఇస్తే లేదు లేవన్నాడు ఆ స్వామి. మళ్ళీని
ఓకే.
అవి తీసుకొని జోబులు పెట్టుకుని ఫోన్ పే చేశాను నేను. ఇంకా ఆ టెంట్లోనే వదిలేదు స్వామి ఆ డబ్బులు కూడా.
అయ్యో బాబోయ్. ఆ, ఆ.
కొంప కొల్లేరు అయిపోయింది స్వామి మొత్తం. ఇంకా నాకు
ఆహా.
ఇంతకే ముందు తీసిన ఎంతసేపు ఆలోచన స్వామి, అది డబ్బులు తీసే పావు గంట అరగంట అవుద్ది అంతే.
నిజంగా శివుడు అలా కల్పించాడు.
లేకపోతే ఆ డబ్బులు కూడా తీయకపోతే స్వామి అజ్జి బాబు.
ఎందుకంటే గట్టిగా అడగలేం కదండి అక్కడ.
ఇంక మనం ఏం చేయలేం స్వామి, మనం ఏం అడగకూడదు. ఇంకా మళ్ళీ ఎందుకు వచ్చింది మన యాత్ర పూర్తి చేసుకుందాం, ఇంకా ఎందుకు వచ్చింది, ఇంకా అలా సైలెంట్గా ఉండి జాగ్రత్తగా.
ఓకే స్వామి. పాపం.
ఇక్కడ అయితే ముందు వచ్చిన ప్లేస్ లో ఇక్కడ పడుకున్నాం స్వామి. ఆ కొండ ఎక్కడానికి అయితే అది ఇరవై ఎనిమిది కిలోమీటర్లు పొద్దున్నే ఎక్కాలి స్వామి. అది ఎటు కాకుండా రెండున్నర అయింది ఇక్కడికి వచ్చేటప్పటికి. ఈ కొండ ఎక్కి ఇది కొండ స్వామి,
ఓకే.
ఇది ఎక్కి అది ఎక్కడం అంటే కొద్దిగా సాధ్యం అవుతుంది. ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఇంకానే ఇక్కడ ఆగిపోయింది స్వామి రెండున్నర నుంచి.
మళ్ళీ అలసిపోతారు మళ్ళీని.
అలసిపోతాం. పొద్దున్నే మార్నింగ్ పైన ఏం దొరకదో ఇవన్నీ తీసుకుని ఏమైనా బిస్కెట్ల ప్యాకెట్లు అవి తీసుకుని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేద్దాం స్వామి. మరీ చీకటి నెలలకు కూడా పని చేస్తాం. అది
అవునవును.
అది మొత్తం కొండ ఎలాగంటే ఐదు కొండలు అయ్యప్ప స్వామి కొండ ఎక్కినట్టే స్వామి. ఇంక మొత్తం ఎవరు ఉండరు, ఇంకా ఫారెస్ట్ ఇంక ఎవరు ఉండరు స్వామి మొత్తం.
ఆహా! అంటే
ఇంకా అది కాలినడక బాట కింద ఉంటుంది అన్నమాట మొత్తం.
ఓకే. చాలామంది ఫోన్ చేసి ఎంతవరకు వెళ్ళారు ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. ఫోన్ చేసి మాట్లాడండి, ఎందుకంటే అందులో నెంబర్ పెట్టాను కదా, వాళ్ళకి కొద్ది ఎనర్జెటిక్గా ఉండ ఉంటుంది కదా మీ మాటలు, కొంచెం ఫోన్ చేసి మాట్లాడండి అని చెప్తున్నాను. మరి ఫోన్ చేస్తున్నారో లేదో తెలియదు నాకు.
ఇంకా చేయలేదు స్వామి. కానీ యాత్ర అనేది మంచి యాత్ర అయిపోయింది స్వామి ఇది మొత్తం.
అంతా
పరమేశ్వరుడి దయ ఆజ్ఞ మొత్తం అంతా.
రెండోసారి కదా ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ సైకిల్ యాత్ర, రెండోసారి పాదయాత్ర అంటే ఇంకా మంచి విషయం. కాళ్ళు నొప్పులు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు స్వామి.
కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం అది జాగ్రత్త చూసుకోండి.
ఓకే స్వామి, ఓకే స్వామి,
దోమలు అవన్నీ మరి ఎలాగ అనేది మరి ఆ పరమేశ్వరుడి మీద భారం వేసేయండి.
ఓకే ఓకే స్వామి.
కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి.